హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు పథకం ఆగస్టు 15 నుంచి అమల్లోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఎన్నికలకు ముందు అనేక హామీలనిచ్చి అధికారంలోకి వచ్చింది. ప్రధానంగా సూపర్ సిక్స్ అంటూ షణ్ముఖ వ్యూహం అంటూ జనసేన, మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదంటూ భారతీయ జనతా పార్టీ మాట్లాడుతూ వచ్చినప్పటికీ సూపర్ సిక్స్ అనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళడం తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కూటమి విజయానికి ప్రధానమైన కారణంగా కనపడింది. పెన్షన్ల పెంపు అంశం కూడా చూసాం. అయితే పెన్షన్ల పెంపుని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా ప్రారంభించిన కూటమి సర్కారు సూపర్ సిక్స్ విషయంలో మాత్రం పిల్లి మొగ్గలు వేస్తూ వచ్చింది. ఆ విషయంలో ప్రజలకిచ్చిన హామీని సంపూర్ణంగా నెరవేర్చలేకపోయింది, సంపూర్ణంగా అమలు చేయలేకపోయింది. amma vodi కార్యక్రమాన్ని తీసుకుంటే అది తల్లికి వందనం పేరుతో అమలు చేసినప్పటికీ ఒక ఏడాది తల్లికి వందనం డబ్బులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తల్లులకు ఎగ్గొట్టింది కూటమి సర్కారు. 3 సిలిండర్ల కార్యక్రమం మొదటి ఏడాది ఒక్క సిలిండర్కే పరిమితం చేసింది కూటమి సర్కారు. రైతు భరోసా విడతల వారీగా అంటూ రకరకాల కారణాలు చెప్తూ దాన్ని ఒక ఏడాది పాటు ఎగ్గొట్టేసింది, రైతులను మోసం చేసింది కూటమి సర్కారు. సో అంతేకాకుండా ప్రతి మహిళకు 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు ప్రతి నెల ఇస్తామని ఇప్పటి వరకు ఆ పథకం అమలు ఎప్పుడవుతుందో ఎక్కడవుతుందో, ఏదో P4 అంటున్నారు, ఆ P4 ఏంటో ఇప్పుడు ఎవరికి అర్థం కాని ఒక బ్రహ్మ పదార్థం. వీటన్నిటి నడుమ అమలు చేయని పథకాలకు సంబంధించిన విమర్శలు పక్క, అమలు చేస్తున్న పథకాలకు సంబంధించి అవి లోపభూయిష్టంగా అమలవుతున్నాయి, అర్హులకు చాలామందికి అందట్లేదు, కొంతమందికి సంబంధించిన పెన్షన్ల పైన కూడా కొంతమందికి సంబంధించిన పెన్షన్లు తీసేస్తున్నారు. ఇటువంటి అనేక విమర్శలు వస్తూ ఉన్న నేపథ్యంలో తల్లికి వందనం లాంటి పథకం కూడా 80 లక్షల మందికి పైగా అందాల్సింది, దాన్ని గణనీయంగా తగ్గించేశారు లాంటి విమర్శలను కూడా కూటమి సర్కారు ఫేస్ చేస్తూ వస్తున్న నేపథ్యంలో కూటమి సర్కారుకి గ్రామీణ స్థాయిలో ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ని తీసుకొచ్చింది ఉచిత బస్సు పథకం. ఉచితంగా మహిళలకు బస్సులో ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తామంటూ ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చింది. ఆ హామీని కూడా అధికారంలోకి రాగానే అమలు చేస్తామని చెప్పినప్పటికీ అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత ఈ ఏడాది ఆగస్టు 15 నుంచి అమలు చేసింది. ఆ పథకం ఆలస్యం కావడం పైన కూడా గడిచిన ఏడాది కాలంగా కూటమి సర్కారు అనేక విమర్శల్ని ఫేస్ చేసింది. పక్క రాష్ట్రమైన కర్ణాటకలో, పక్క రాష్ట్రమైన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తూ ఉన్న నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాల్లోని మహిళల్లో ప్రభుత్వం ఇంకెందుకు దీన్ని అమలు చేయట్లేదు, ఇంకెప్పుడు అమలు చేస్తుంది లాంటి ఒక చర్చ చూసాం. కర్ణాటకలోను తెలంగాణలోనూ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ పథకం ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ని తీసుకొచ్చింది. అదే తరహా వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సులో ప్రయాణం చేస్తున్న మహిళలు ప్రభుత్వం పట్ల ఒక సానుకూల కమెంట్ చేయడానికి ఉపయోగపడుతోంది. ప్రభుత్వం పట్ల సానుకూలంగా వాళ్ళు మాట్లాడుకునే ఒక వాతావరణాన్ని తీసుకొచ్చింది. ఉచితంగా బస్సులో ప్రయాణం చేస్తున్న మహిళలు ప్రభుత్వం పట్ల పాజిటివ్గా ఆలోచన చేస్తున్నారు. మిగతా పథకాలకు సంబంధించి ఇబ్బందులు ఫేస్ చేసినప్పటికీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పైన మొదట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరికొన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, మరికొంతమంది కావచ్చు, సోషల్ మీడియాలో ప్రభుత్వ తీరుని తప్పుపడుతూ వచ్చినప్పటికీ ఓవరాల్గా మెజారిటీ వర్గాలలో దీనిపైన చాలా పాజిటివ్ అట్మాస్ఫియర్ కనపడుతోంది. ఒకటి రెండు చోట్ల ఒకటి రెండు అంశాలకు సంబంధించి అసంతృప్తి ఉన్నప్పటికీ అటువంటి అసంతృప్తి చాలా నామినల్గానే చూడాలి. అది మొత్తం అందరికీ లార్జ్ స్కేల్లో ఉన్న అసంతృప్తిగా చూడలేము. ఉదాహరణకు తిరుపతి వరకు వెళ్ళిన వాళ్ళు తిరుపతి నుంచి తిరుమలకు బస్సులో వెళ్ళడానికి ఉచిత ప్రయాణం లేదు. సో రాష్ట్రం అంతా ఉచిత ప్రయాణం ఉండి అక్కడికి మాత్రం వెళ్ళడానికి లేకపోవడం పట్ల అక్కడున్న భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, అక్కడికి వచ్చిన భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కానీ మొత్తం రాష్ట్ర ప్రజలందరిలో తిరుపతిలోకి వెళ్ళి తిరుపతి నుంచి తిరుమలకు బస్సులో ట్రావెల్ చేసే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని పెద్దగా నెగిటివ్గా చూడాల్సిన అవసరం లేదు. మరికొన్ని బస్సుల్లో కూడా గతంలో అంతా ఫ్రీ అన్నారు, ఎక్కడికైనా ఫ్రీగా వెళ్ళొచ్చు అని చెప్పారు. ఇప్పుడు కొన్ని బస్సులు కండిషన్స్ ఇలా పెడుతున్నారు అంటూ విమర్శలు ఉన్నప్పటికీ ఓవరాల్గా చాలామందితో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రజలతో మాట్లాడిన సందర్భంగా, కొంతమంది మెసేజ్ పెడుతున్న సందర్భంగా, జనరల్గా బస్సు ప్రయాణం చేస్తున్న వాళ్ళతో మాట్లాడిన సందర్భంగా వస్తున్న ఫీడ్బ్యాక్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారుకు ఉచిత బస్సు ఒక పాజిటివ్ మైలేజ్ని తీసుకొచ్చి పెడుతోంది.